Audio Jungle.
పాటించి కొట్టు ఉంది పై అసలు మాత్రమే ఇస్తామండి. రైతు అనేది అసలు బయటకు పోకుండా
మనం భూమిని అనేది కప్పి ఉంచాలి సార్. ఎప్పుడు కూడా గ్యాప్ అనేది ఇవ్వకూడదు. ఎందుకంటే కనుక మనకి సాయిల్లో సూక్ష్మజీవులు అనేది మొక్కలకి ఆహారాన్ని ఇస్తాయి సార్. ఆ ఆహారం మొక్క ఏం చేస్తుందంటే తయారు చేసి మనకి ఫుడ్ మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని అనేది కప్పి ఉంచాలి. సెకండ్ సూత్రం వచ్చేసి పంటలు పోవడం వల్ల తుఫాన్లు, వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి నష్టం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఆయన అనేక రకాల పంటలు అనేది వేసుకోవడం వల్ల ఒక పంట నుంచి వచ్చిన నష్టము ఇంకొక పంట అనేది కవర్ చేస్తుంది. ఒక పంట నష్టపోయినా ఇంకొక పంట ద్వారా అతని రైతుకి ఆదాయం అనేది కలుగుతుంది. ఇంకా ఏంటంటే బయోడైవర్సిటీ క్రాప్స్ మెయింటైన్ చేయడం వల్ల పెస్ట్ డిసీజ్ ఏదైతే ఉందో అవి ఏమవుతాయంటే కన్ఫ్యూజ్ అవుతాయి అన్నమాట. అక్కడ మనం పెస్ట్ డిసీజ్ అనేది కూడా తగ్గిస్తాం సార్. వెండిన ఆకులతో కానీ లేదా మనకి పంట నుంచి వచ్చిన వ్యర్థాలు ఏదైతే ఉన్నాయో భూమిని ఎప్పుడు కూడా కప్పుతూ ఉంచాలి సార్. ఎందుకు కప్పుతూ ఉంచాలి అంటే కనుక మనకి ఏవైతే సాయిల్లో ఆర్గానిజమ్స్ ఉన్నాయనుకున్నామో మైక్రో ఆర్గానిజమ్స్, ఆ సూక్ష్మజీవులు ఎప్పుడు కూడా తడిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే సన్లైట్ అనేది డైరెక్ట్ భూమికి అనేది తగలదు సార్. అలా తగలకపోవడం వల్ల మనకి కార్బన్ అనేది కూడా పైకి గాలి అనేది కలవకుండా మనకు ఉపయోగపడుతుంది.
కోరుచున్నాం. గౌరవ శాసనసభ్యుల గారి చేతుల మీదుగా.
మన మంత్రి మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతుంది.
Okay sir.
మరి ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత సుమారు ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మందికి పదిహేను కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఇవాళ రైతు ఖాతాల్లో జమ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురంలో ఆయన ప్రారంభిస్తే మా ముమ్మిడివరం నియోజకవర్గ నాలుగు మండలాలకు సంబంధించి ఐపోలవరం మండలం మండల ఆఫీస్ ముందు మరి ఈ కార్యక్రమం పెట్టి రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది.
ఆగండి.
మరి రైతులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. ఆ రోజు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలో రైతులకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని మరి ఆ రోజు కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వటం, మరి మాట తప్పకుండా మరి రెండో విడత కూడా మనం వారి ఖాతాల్లో జమ చేసాం. రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆల్రెడీ చాలా మందికి ఇక్కడ ఆల్రెడీ డబ్బులు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం అయిపోవడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్న రైతుల మీద పెద్ద రైతులంటే పెద్ద రైతులు మన అన్న అన్నం పెట్టే రైతులకి ఎప్పుడు కూడా ముందు చేయాలనే ఉద్దేశంతో వారికి మరి రెండో విడత ఇచ్చాం. మూడో విడత కూడా తొందరలో ఇవ్వడం జరుగుతుంది. మా నియోజకవర్గంలో రైతులందరికీ కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ యాంత్రీకరణ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా మరి అవేర్నెస్ తెస్తాం. ప్రకృతి వ్యవసాయం కూడా పూర్తిగా డెవలప్ చేస్తాం. అదేవిధంగా నీటి సంఘాల ద్వారా రైతులందరికీ కూడా చివరి దాకా మరి నీరు అందివ్వాలనే ఉద్దేశంతో రేపే టిఆర్సీ మీటింగ్, కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ కూడా పెట్టి ఈ క్రాప్ అందరికీ కూడా నీరు ఇవ్వాలని చెప్పి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది.
రండి, కదపకండి.
అదేవిధంగా రైతుల రైతుల కుటుంబ కుటుంబాలందరికీ కూడా మన సొసైటీల ద్వారా సొసైటీ అధ్యక్షులు అందరూ నియమించుకుని రైతులకు కావాల్సిన సబ్సిడీ లోన్స్ కానీ, వాళ్ళకి విత్తనాలు కానీ, ఎరువులు కానీ సొసైటీల నుంచి కూడా పెద్ద ఎత్తున సరఫరా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మన కోస్టల్ ఏరియా చివరి ఏరియా కాబట్టి మనకి హై టైడ్ లో టైడ్ ఉండడం వల్ల డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా పాడైంది గత ఐదు సంవత్సరాలు పట్టించుకోవడం వల్ల. మరి తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, కొంతవరకు కూడా చేసాం. మిగిలిన అన్ని డ్రైన్లు కూడా మరి వచ్చే క్లోజర్ కల్లా డ్రైన్లు అన్నీ కూడా పూర్తిగా పూర్తి చేసి రైతులకి అన్ని రకాలుగా సాగునీరు అందివ్వడానికి, అదేవిధంగా మురుగునీరు దిగడానికి కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. కాబట్టి ప్రత్యేక చొరవ తీసుకుని రైతులకి అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్పి మరి అన్నదాత సుఖీభవ సందర్భంగా మరి పాత్రికేయులందరి ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.